కార్ ఎక్కగానే వ్యాక్ మన మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. బస్లో, కార్లో కూర్చొని ఫోన్ చూస్తున్నప్పుడు కొన్నిసార్లు తల తిరిగినట్లు, వామిటింగ్ ఫీలింగ్, అనీజీ, స్వెట్టింగ్ ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఎప్పుడైనా ఆలోచించారా? మీ బ్రెయిన్కి బాడీ పొజిషన్ గురించి త్రీ సోర్సెస్ నుండి ఇన్ఫో వస్తుంది. ఒకటి కళ్ళు, రెండు ఇన్నర్ ఇయర్, మూడు బాడీ మజిల్స్ అండ్ జాయింట్స్. ఇప్పుడు కార్ మూవ్ అవుతుంది అని అంటే మన ఇన్నర్ ఇయర్ ఆ మోషన్ బట్టి చెప్తుంది, బాడీ మూవ్ అవుతోంది, స్పీడ్ ఉంది, టర్న్స్ వస్తాయి అని. కానీ అట్ the same time మన కళ్ళు ఫోన్ స్క్రీన్ని ఫిక్స్ అయ్యి చూస్తున్నాం కాబట్టి బాడీ మూవ్ అవ్వట్లేదు, స్టేషనరీగా ఉంది అని చెప్తాయి. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని అంటే బ్రెయిన్కి రెండు ఆపోజిట్ సిగ్నల్స్ ఒకేసారి వస్తాయి. ఐస్ ఒకటి చెప్తాయి, ఇన్నర్ ఇయర్ ఇంకో స్టోరీ చెప్తుంది. బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోయి సంథింగ్ is wrong అని అలర్ట్ మోడ్లోకి వెళ్తుంది. దీన్ని పాయిజన్ రియాక్షన్ లా ట్రీట్ చేసి అర్జెంట్ గా నాసియా, వామిటింగ్ తెప్పించి ఫ్రీ అయిపోవాలి అనుకుంటుంది. అదే ఫోన్ పక్కన పెట్టి విండో బయట రోడ్ని చూస్తుంటే ఐస్ కి ఇన్నర్ ఇయర్ కి సేమ్ మెసేజ్ వస్తుంది, మూవ్ అవుతున్నాం అని. రెండు ఒకే సిగ్నల్ పంపడంతో సిక్నెస్ తగ్గుతుంది. సింపుల్ గా చెప్పాలి అని అంటే motionsickness అనేది బాడీ ప్రాబ్లం కాదు, బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవ్వడం. అందుకే బస్ are కార్లో ఫ్రంట్ సీట్లో కూర్చొని విండో బయట చూడడం, ఫ్రెష్ ఎయిర్ తీసుకోవడం, ఫోన్ అవాయిడ్ చేయడం చాలా హెల్ప్ చేస్తాయి.